Hello guys, welcome back to my channel with Surreal Sarika. So ఇవాళ నేను గ్రియాకి పెట్టే ఫుడ్ చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ సాలిడ్స్ కాబట్టి నేను ప్యూరే ప్రిఫర్ చేస్తున్నాను. ఫ్రూట్స్ అట్లా ప్యూరే మాత్రం చేసేస్తున్నాను అంతే. మెల్లిగా అట్లా కన్సిస్టెన్సీ పెంచుదామని. ఇవాళ గ్రియాకి అవకాడో ఇంకా క్యారెట్ పేస్ట్ ఇస్తున్నాను. ముందు నేను క్యారెట్ పీల్ తీయడంతో స్టార్ట్ చేస్తున్నాను. క్యారెట్ పీల్ ఎందుకు చేస్తున్నా అంటే మేబీ సన్న వేసుకుండే ఛాన్స్ ఉంటుంది కదా, క్యారెట్ ఫోల్డ్స్ మధ్యలో అట్లా ఉంటుంది కదా. సో ఖచ్చితంగా క్యారెట్ పీల్ చేసుకోండి, నీట్గా వాష్ చేసుకొని కార్నర్స్ ఖచ్చితంగా తీయండి. రూట్స్ అండ్ బాటంలో కూడా ఖచ్చితంగా శాండ్ ఉంటుంది. దాని తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను క్యారెట్ని. కట్ చేసి దాన్ని బాయిల్ చేసుకోబోతున్నాను. క్యారెట్ ఈజీగానే బాయిల్ అయిపోద్ది. నాకు ఒక 15 to 20 minutes పడుతుంది. సిమ్లో పెట్టుకొని నార్మల్గా మూత పెట్టేయండి, తొందరగా ఉడుకుతుంది. అట్లా కొన్ని వాటర్ పోసుకొని జస్ట్ క్యారెట్ మునిగేంత సిమ్లో పెట్టుకున్నా లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీద ఏదైనా మూత పెట్టుకుంటే సరిపోద్ది. గ్రియాకి నేను సాల్ట్ షుగర్ ఏది ఇవ్వద్దు అనుకుంటున్నాను 1 year లోపు. సో ఖచ్చితంగా సాల్ట్ షుగర్ ఏది యాడ్ చేయట్లేదు, యాడ్ చేయకపోతేనే బెటర్. వాళ్ళ కిడ్నీస్ అంత డెవలప్ అయ్యి ఉండవు అప్పటికి. ఇప్పుడు 6 months కదా, సో 1 year లోపు పెట్టొద్దు. షుగర్ సాల్ట్ ప్రాసెస్డ్ కాబట్టి న్యాచురల్ కాదు కదా, సో న్యాచురల్ స్వీట్స్ ఇవ్వచ్చు మనము. ఖర్జూర్ ఉంటుంది కదా, ఖర్జూర్ మనం యాడ్ చేసుకోవచ్చు న్యాచురల్ స్వీట్ లాగా, దానికి ఏం ప్రాబ్లం లేదు. అది మ్యాష్ చేసి లేదంటే నైట్ సోక్ చేస్తే మెత్తగా అవుతుంది కదా, దాన్ని గ్రైండ్ చేసి ఈ పేస్ట్లో యాడ్ చేసుకోవచ్చు అంతే. క్యారెట్లు ఉడికాయి, దీన్ని నేను మ్యాష్ చేస్తున్నాను. చేతులతో మ్యాష్ చేసుకోండి, మ్యాషర్తో అయినా చేసుకోవచ్చు, చేతులతో అయినా చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మిక్సీలో కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది కొంచెం మెత్తగా పేస్ట్ అయిన తర్వాత అప్పుడు నేను అవకాడో యాడ్ చేస్తాను దీంట్లో. నెక్స్ట్ నేను ఒక అవకాడో తీసుకుంటున్నాను. ఆ అవకాడోని హాఫ్ చేస్తున్నాను. హాఫ్ చేసిన తర్వాత దాని లోపల సీడ్ తీసేస్తాను. ఇప్పుడు సీడ్ తీసేసుకొని మిగతా హాఫ్ యూజ్ చేస్తాను. ఈ హాఫ్ అవకాడో పైన ఒక సాల్ట్ పించట్లా స్ప్రింకిల్ చేసుకొని స్పూన్తో తినేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ నేను స్కూప్ అవుట్ చేస్తున్నా, హాఫ్ తీసుకొని క్యారెట్ పేస్ట్లో కలిపేస్తా. అవకాడో గట్ హెల్త్కి, హార్ట్కి, ఐ విజన్కి చాలా మంచిది. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తుంది. క్యారెట్లో కూడా మీకు సేమ్ బెనిఫిట్స్ ఉంటాయి, కానీ అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది బాడీలో. జస్ట్ ఫోక్తో అట్లా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది, ఈజీగా మ్యాష్ అయిపోతుంది అవకాడో. అవకాడో చాలా హెల్దీ, అందరూ తినొచ్చు. దీన్ని ఇప్పుడైతే నార్మల్గా స్మాష్ చేసి అట్లా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని సాల్ట్ పెప్పర్ వేసుకొని కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకొని ఒక టోస్ట్ పైన, బ్రెడ్ టోస్ట్ పైన అట్లా అప్లై చేసి తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
నీట్గా అంత మ్యాష్ అవ్వలేదని చిన్న డౌట్ ఉంది. నెక్స్ట్ అందుకే నేను ఫోక్ పక్కన పెట్టేసి చేతితో కలపబోతున్నా. హ్యాండ్స్ నీట్గా వాష్ చేసుకొని చేతులతో మ్యాష్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒకవేళ నా చేతుల్లో నేను తిన్నప్పుడు కారం ఉంటే ప్రాబ్లం కదా. ఇప్పుడు ఈ పేస్ట్ నేను నా చిన్న పాప ఉగ్గు గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను. షవర్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఒక చెన్నీలో ఫిల్టర్ చేసుకోవడం చాలా బెటర్. ఇది డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే చెన్నీ పట్టుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. వాళ్ళకి అది నచ్చిందా లేదా అని మనకి 2-3 స్పూన్స్ ఫీడ్ చేయగానే తెలిసిపోద్ది వాళ్ళ ఎక్స్ప్రెషన్ బట్టి. గ్రియా బాగానే తింటుంది, పర్లేదు. నా హస్బెండ్ అంటారనమాట, చేప పిల్లలు చిన్న పిల్లలు సేమ్ అంట, వాళ్ళు ఆపు అని ఎప్పుడు చెప్పరు, కంటిన్యూస్గా తింటూనే ఉంటారు అని. సో మనం చూసుకొని ఇంత క్వాంటిటీ ఇంత పోర్షన్ అని చూసుకొని పెట్టాలి. మధ్య మధ్యలో వాటర్ తాగిస్తూ. గ్రియాస్ మీల్ is ready. ఫుడ్తో పాటు 60 ml water ఇవ్వాలి వన్ డేకి. గ్రియాకి తినిపించడానికి సౌండ్స్ చేస్తూ ఆడించి నేనే తినిపించాలనుకున్నా, కానీ అదే తింటూ సౌండ్స్ చేస్తుంది. మొత్తం డేట్స్ ఇంకా డేట్స్
అంటే ఏం చేస్తావు?
అయిపోయింది. గ్రియా కూడా దాని మీద ఇంట్రెస్ట్ పోయింది, కొంచెమే తినింది, కానీ ఓకే మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ అవుతుంది. Thank you for watching this video. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు హకునా మటాటా, don't worry, be happy.